సూర్యాపేట జిల్లా చిలుకూరు మండల కేంద్రంలోని PACS ఎదుట రుణమాఫీ కాని రైతుల ఆందోళన చేశారు. PACS కు తాళం వేసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన వ్యక్తం చేసిన 11 మంది రైతులను పోలీస్ స్టేషన్కు తరలించారు కోదాడ రూరల్ సిఐ రజితారెడ్డి. తమకు న్యాయం జరగాలని PACS మెట్లెక్కితే పోలీస్ స్టేషన్కు తరలించారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే బాగానే ఉంటాం. ఇప్పుడు కేసు పోతావు.
సరే, మా బాధ గోస వద్దా మేడం వాళ్ళకి?
అవును, నీ గోస కోసం ఏం కదా రిప్రజెంటేషన్స్ ఉంటాయి, రిప్రజెంటేషన్స్కి వెళ్ళండి, అంతేకాని మీరు ఇష్టం ఉన్నట్టు తాళాలు.
మేము కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాం మేడం. మీ కలెక్టర్
నష్టపోయిన రైతులకి ఎట్లా అది మనం న్యాయం చేయగలం అనేది సీఈఓను కంప్యూటర్ ఆపరేటర్ రేపు ఎంక్వైరీ చేసుకొని మేము వీళ్ళ దగ్గర ఏం తప్పు లేకపోతే ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకోమని మేము డీసీ కంప్లైంట్ చేస్తాం.
అంటే వీళ్ళు 2 months నుంచి తిరుగుతున్నారు కదా, మరి మీరు అప్పటి నుంచి ఏమి స్పందించట్లేరు?
అవును, యాక్చువల్ అంటే అసలు మా దగ్గరికి ఇష్యూ రాలేదు. మొన్న కలెక్టర్ కాడికి పోయిన తర్వాత కలెక్టర్ దగ్గరే పోయారు సార్ మేడం.
మరి ఎక్కడికో పోయినరు వాళ్ళు?
మొన్న గ్రీవెన్స్లో పోయిన గ్రీవెన్స్లో కలెక్టర్ పోయిన పేపర్లో చూసినాం బాబు మేము.
అవును, ఒక్క నిమిషం.
అంటే ఇక్కడికి వచ్చి చేసింది మేము చూడలేదు. యాక్చువల్గా నేను రాలేదు అసలు. మనకి మొన్న సోమవారం రోజు మీరు గ్రీవెన్స్లో పోయిందో మనకు తెలిసింది. దాని మీద మేము స్పందిస్తాం. ఇప్పుడు ఇవాళ చైర్మన్ వస్తే కూర్చొని మాట్లాడి మేము తెలుసుకొని మేము డీసీ కంప్లైంట్ చేద్దాం అనుకున్నాం.
సరే, మంచిది.
యాక్చువల్గా రేపు చైర్మన్ వాళ్ళకి వాళ్ళు ఏదో పన్నెండు పోయారట, శుక్రవారం నాడు వస్తాను రైల్వే. మేము ఫార్మర్తో చర్చించి దీని మీద రైతులకి ఎట్లా న్యాయం చేయాలో
కావాల్సిందే దీంట్లో ఎన్ని చెప్పినా ఎక్కడి నుంచి ప్రెజర్ వచ్చినా కేసు అయితే ఎందుకంటే ఏమైనా ఉంటే మనం రైతుల తర్వాత ఏదైనా ఉంటే చూద్దాం, కానీ ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ వెళ్ళండి, డిలే చేయకండి. ఎందుకు మళ్ళీ మీ చైర్మన్ ఏంది నాకు అర్థం కాదు. మీరు చైర్మన్ ఉంటే మరి ఈడ కూర్చోవాలా, మాట్లాడాలా, రైతులకు సంజాయించాలా? ఏంటి తెలుసో తెలియకుండా
మనం మోరల్ వాల్యూస్ ఆలోచించాలి మేడం. కొన్ని ఒక్కోసారి ఇక మనం కొంచెం అట్లే లేదు మేడం,
కాదు మోరల్. నువ్వు చాలా ఎక్స్ట్రాడినరీగా మాట్లాడుతున్నావు. మోరల్ ఆలోచించినప్పుడు మరి ఆమె ప్రాబ్లము నీకు అక్కడ పోయేదాకా ఎందుకు తెలిసింది? నీవు ఈడున్నప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేయాలి కదా.
లేదు తెలియదు. అది ఆన్లైన్ చేయడం పొరపాటు అయింది అది.
నేను గ్రీవియన్స్ పోయినాక తెలిసింది అంటున్నావు నువ్వు.
అవును,
మరి నీకు ఆ ప్రాబ్లం నిజంగా మోరల్ వాల్యూస్ ఉంటే అవును ఎంతమందికి రాలేదని నువ్వు చెక్ చేసుకొని నీవు అప్పుడు మోరల్ వాల్యూస్కి అర్థం వస్తుంది.
అంటే అది ఎప్పుడు మేడం అది?
నువ్వు వాడే వర్డ్కి నేను.